తల్లి తెలంగాణ అంటే మాకు సోనియమ్మ. సోనియమ్మ ఆ ఇద్దరు ఉద్యమకారులతో పాటు కాంగ్రెస్ పార్టీకి సుదీర్ఘ కాలంగా సేవలు అందిస్తున్న శంకర్ నాయక్ గారికి సామాజిక న్యాయం పాటిస్తూ ఈ రోజు అమ్మ sonia gandhi బిడ్డలుగా ఈ రోజు మల్లికార్జున్ ఖర్గే గారు పంపించిన దూతలుగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతో యావత్ కేబినెట్ డిప్యూటీ సీఎం గారు భట్టి గారితో పాటు యావత్ కేబినెట్ తో పాటు మా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు నేతృత్వంలో మేమందరం కూడా ఇవాళ ప్రజాస్వామికవాదులం, సామాజిక న్యాయం కోసం పోరాడిన వాళ్ళం. తెలంగాణ ఉద్యమకారులకు మాకు కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చింది. ఈ అవకాశం తెలంగాణకు మేము మళ్ళీ పునరంకితమయ్యే అవకాశం మాకు కల్పించినట్టుగా భావిస్తున్నాం. ఈ రోజు మార్చి 10 మిలియన్ మార్చ్ జరిగిన రోజు మొట్టమొదటి తిరుగుబాటు బావుట, అప్పటి ప్రభుత్వం మీద తిరుగుబాటు బావుట వేసిన రోజు. మరి ప్రజాస్వామిక పద్ధతిలో తెలంగాణ ఇచ్చిన sonia gandhi గారే ఇలా మమ్మల్ని మళ్ళీ తెలంగాణ కొరకు మీరు సర్వీస్ చేయమని పంపించిండ్రు. దాంతో పాటు ఇక్కడ ప్రభుత్వంలో ఉండడం వల్ల ఈ అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు. ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా తెలంగాణనే కాదు తెలుగు రాష్ట్రాలు మొత్తం కూడా సంతోషపడుతున్న ఎన్నిక ఇది. మా జీవితంలో మాత్రం మర్చిపోలేని మరి మాకు అవకాశం ఇది. రేపు మాకు ఎన్నిక కూడా జరుగుతుందనే భావన ఉంది. ఈ తెలంగాణలో సామాజిక న్యాయ పునాదులకు కాంగ్రెస్ పార్టీ ఎంత చిత్తశుద్ధితో ఉందో ఇంతకంటే ఎక్కువ తార్కాణం అక్కర్లేదు. కాబట్టి మేము ఈ రోజు తెలంగాణ ప్రభుత్వంగా ప్రభుత్వం చేసే అంశాలను, ప్రజల సమస్యలను పరిష్కారానికి మా గొంతును వినియోగించిన ఇన్ని రోజులు మేమే ఇప్పుడు పరిష్కరించే దిశకు మాకు అవకాశం కల్పించిన కాంగ్రెస్ పార్టీకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఒక్కటి మాత్రం చెప్పగలం, తెలంగాణ ఎన్ని ప్రాణత్యాగాల పునాదుల మీద ఏర్పడిందో, తెలంగాణ సమాజం ఏం కోరుకుందో కాంగ్రెస్ పార్టీ అది అందించడానికి సిద్ధంగా ఉంది. ఈ రోజు rahul gandhi గారి నేతృత్వంలో జాతీయ స్థాయిలో ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ రేపు భవిష్యత్తులో అధికారంలో రాబోతుందో, ఇక్కడున్న అధికారాన్ని కూడా ప్రజల కోసం మరొకసారి వినియోగించడానికి రేవంత్ రెడ్డి గారు చాలా కృషి చేస్తున్న వైనాన్ని గమనిస్తూనే మాకు ఈ అవకాశం కల్పించి ఈ రోజు మమ్మల్ని గౌరవించినందుకు, సుదీర్ఘకాల పోరాటం తర్వాత మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకించి నేనుగా అద్దంకి దయాకర్గా ఉద్యమకారునిగా మీకు అందరికీ తెలుసు, రాజకీయ నాయకునిగా ఒక గత 10 సంవత్సరాల నుంచి మీకు తెలుసు. ఈ రోజు ఈ అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి, అధిష్టానానికి నా ప్రత్యేక కృతజ్ఞతలు.
ఈరోజు మా ఉద్యమకారులందరికీ చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే 28 ఏళ్ళు తెలంగాణ కోసం కొట్లాడడం, ఇన్ని సంవత్సరాల తర్వాత మా తెలంగాణలో మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. sonia gandhi గారు మంచి మనసుతో మాకు తెలంగాణ ఇవ్వడం జరిగింది. అది 2014లోనే కాంగ్రెస్ వచ్చింటే చాలా సంతోషపడేవాళ్ళం, కానీ మాకు మిస్ అయింది. కానీ ఇప్పుడు మా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడం చాలా సంతోషంగా ఉంది. sonia gandhi గారికి నేను నిజంగా కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే ఒక మహిళగా ఆవిడకి ఎంతో గౌరవం ఉంది, ఎంతో ప్రాధాన్యత ఇస్తారు మహిళలకి కాంగ్రెస్ ప్రభుత్వం. హైకమాండ్ sonia gandhi గారు కావచ్చు, rahul gandhi గారు కావచ్చు, ప్రియాంక గారు కావచ్చు, అదేవిధంగా మల్లికార్జున్ గారు, ఖర్గే గారు కావచ్చు, కేసీ వేణుగోపాల్ గారు కావచ్చు, మా ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు కావచ్చు, మా ముఖ్యమంత్రి గారు కావచ్చు, మా డిప్యూటీ సీఎం భట్టి గారు, విక్రమ్ భట్టి గారు కావచ్చు, మంత్రులందరూ కావచ్చు. సో చాలా సంతోషంగా ఉంది. ఇవాళ మేము ప్రమాణ స్వీకారం చేసాం. మాకు హైకమాండ్ నాకు ఈ అవకాశం ఇచ్చింది ఎమ్మెల్సీగా. తప్పకుండా నా తెలంగాణలో ఇంకా ఇంకా పనిచేస్తాను, చిత్తశుద్ధితో పనిచేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే కొంతమంది అపోజిషన్ లో ఉన్న వాళ్ళు ఎన్ని రకాల ఇబ్బంది పెట్టాలో మా ప్రభుత్వాన్ని పెడుతున్నారు. అయినా మా ముఖ్యమంత్రి గారు దాన్ని తిప్పి కొడుతున్నారు, మంత్రులు తిప్పి కొడుతున్నారు, మా కార్యకర్తలు తిప్పి కొడుతున్నారు. వీళ్ళ ఆటలు చెల్లవు. ఎందుకంటే 7 లక్షల కోట్లకు అప్పుకెళ్ళిపోయింది ఈ రాష్ట్రం. ఎవరి వల్ల అంటే కేసీఆర్ గారు పుణ్యం అంటూ. మరి ఇంత 7 లక్షల కోట్లకు అప్పుకెళ్ళిన రాష్ట్రాన్ని సెటిల్మెంట్ చేయాలంటే డెఫినెట్ గా టైం పడుతుంది. ఓవర్ నైట్ లో అది అద్భుతాలు జరగాలంటే కుదరదు. ఖజానా మొత్తం ఖాళీ చేశారు. మేము మా ప్రభుత్వం తప్పకుండా మొత్తం తెలంగాణ ప్రజలకి వాగ్దానం చేసాం, మంచి స్కీమ్స్ తీసుకొచ్చాం, చేద్దాం అనుకుని. కానీ ఇక్కడ ఖజానా చూస్తే మొత్తం ఖాళీ చేసి పెట్టాడు. అయినా ముఖ్యమంత్రి గారు కింద మీద పడన్నా దానికి ఫుల్ఫిల్ చేయాలి. ఏ ప్రామిసెస్ చేసాం మనం తెలంగాణ ప్రజలకి అది ఫుల్ఫిల్ చేయాలన్న ఒక దృఢ సంకల్పంతో మంచి మనసుతోటి ఆయన మాక్సిమం ట్రై చేస్తున్నాడు. సో తప్పకుండా మంచి జరుగుతుంది మా తెలంగాణ అనుకుని నేను తెలియజేస్తాను.
అధినాయకత్వానికి, rahul gandhi గారికి, ఖర్గే గారికి, sonia gandhi గారికి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో పార్లమెంట్లో బిల్లు పాస్ చేయించడంలో, అంతకన్నా ముందు తెలంగాణ ఉద్యమంలో 2014 పార్లమెంట్ బిల్లు పాస్ అయ్యేటప్పుడు స్పీకర్ గారికి, మీరా కుమార్కి రక్షణ కవచంగా ఉంటూ తెలంగాణ ఉద్యమంలో తన స్టార్డమ్ని కూడా రాష్ట్ర ఏర్పాటు కొరకై పోరాడిన వ్యక్తి, నాయకురాలు విజయశాంతి గారు.
రాష్ట్రం ఏర్పాటు అయిన వెంటనే టిఆర్ఎస్ నాయకుడు కేసీఆర్ యొక్క నక్కజిత్తులతోటి మోసపూరిత రాజకీయాలకు వ్యతిరేకించి వెను వెంటనే కాంగ్రెస్ పార్టీ sonia gandhi గారి నాయకత్వంలో చేరింది విజయశాంతి గారు. ఇవాళ వారికి ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వడం అనేది మేము తెలంగాణ ఉద్యమకారులను గౌరవించుకోవడం, తెలంగాణకై నిజంగా పోరాటం చేసిన నాయకులను గౌరవించుకోవడం, ఉద్యమాల నుంచి ఉద్యమ నాయకుడిగా ఉంటూ యువ నాయకుడిగా అద్దంకి దయాకర్ గారు అప్పుడు తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర. రాష్ట్రం ఏర్పాటు అయిన వెంటనే ఉద్యమ సంఘాల నుంచి వచ్చిన నాయకులకి టికెట్ ఇవ్వాలని గౌరవించడానికి అప్పుడు అద్దంకి దయాకర్కి, కత్తి వెంకట స్వామికి, గజ్జల కాంతంకు పార్టీ ఆహ్వానించి టికెట్లు ఇచ్చారు. ఇవాళ 10 సంవత్సరాల నుంచి పార్టీ కొరకు పోరాటం చేస్తూ స్పోక్స్ పర్సన్ గా వివిధ స్థాయిలో పోరాటం చేస్తూ నిక్కచ్చిగా కాంగ్రెస్ ఐడియాలజీతో పనిచేస్తున్న అద్దంకి దయాకర్కి ఇవ్వడం కూడా ఉద్యమకారులను గౌరవించుకోవడం, ఇటు అమరవీరుల స్తూపం దగ్గర చేయడం. కాంగ్రెస్ కార్యకర్తగా ఉంటూ టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా అత్యధిక స్థాయి ట్రైబల్ వర్గాలు ఉన్నా కూడా ఒక జిల్లా అధ్యక్షుడిగా అత్యంత మెజార్టీ తోటి నల్లగొండ జిల్లా పార్లమెంట్ గాని ఎమ్మెల్యేలను గెలిపించడంలో కీలక పాత్ర పోషించిన శంకర్ నాయక్ను కూడా ఇవాళ పార్టీ గౌరవించి టికెట్ ఇవ్వడం ఇటు ముఖ్యమంత్రి గారికి, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకత్వానికి, అధినాయకత్వానికి, మిత్రుడు వెంకట్ యువ నాయకుడు ఎమ్మెల్సీ బిఎల్ఆర్ గారి గిటం ఇక్కడికి వచ్చి చెప్పేది పార్టీ నాయకత్వాన్ని కృతజ్ఞతలు తెలుపుతూ ఒకే ఒక్క మాటలు చెప్పడం, ఇవాళ ఈ ముగ్గురు ఇద్దరు నాయకులకి నాయకురాలకి టికెట్ ఇవ్వడం అనేది తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక నిజమైన తెలంగాణ ఉద్యమకారులకి, పోరాటం చేసిన వాళ్ళకి, కార్యకర్తలకి గుర్తింపు. రేపు రాష్ట్ర నిర్మాణంలో 10 ఏళ్ల కాలంలో 100 ఏళ్ల నాశనం జరిగింది కాబట్టి రాష్ట్ర నిర్మాణంలో కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా జరుగుతున్న ప్రజా అభివృద్ధిలో ఈ ముగ్గురు నాయకురాలు కూడా తమ వంతు పాత్ర కౌన్సిల్లో వినిపిస్తూ పోరాటం చేస్తానికి నిదర్శనం. మీడియా మిత్రులకి మరొకసారి మీ ద్వారా తెలంగాణ ప్రజలకి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం rahul gandhi గారు ఆశించినట్టుగా కుల గణన జరిగినాక సామాజిక న్యాయంతో కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో పనిచేస్తుంది. ఇది ఒక మోడల్ స్టేట్ గా నిర్మించడానికి ఇది ఒక స్టెప్ గా భావిస్తూ మీ అందరి కృతజ్ఞతలు.
ఈ రోజు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినాక ఏదైతే అటు ఉద్యమకారులకు కానీ, పార్టీ కార్యకర్తలకు కానీ, పార్టీ కోసం కష్టకాలంలో పార్టీ కోసం నిలబడ్డ వారికి కానీ, తెలంగాణ ఉద్యమ సమయంలో క్రియాశీలక పాత్ర పోషించిన వారికి ఒకటొకటిగా అందరు కూడా అవకాశాలు ఇవ్వడం జరుగుతుంది. వీరికి అవకాశాలు ఇవ్వడం అంటే తెలంగాణ ప్రజల ఆకాంక్షలు, వారి కోరికల మేరకు తెలంగాణ ఉద్యమ సమయంలో వీరు క్రియాశీలక ఏదైతే పోరాటం చేశారు, వారి సమస్యలు తెలిసిన వ్యక్తులుగా ఆ సమస్యల పరిష్కారంలో ప్రభుత్వం ఏదైతే ప్రయత్నిస్తుందో ఆ ప్రయత్నంలో వీళ్ళందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పని ఈ రోజు అద్దంకి దయాకర్ అన్న కానీ, విజయశాంతి అక్క గారికి కానీ, ఏదైతే క్షేత్రస్థాయికి వెళ్ళి కార్యకర్తకి వచ్చిన శంకర్ నాయక్ అన్న కానీ, ఎన్ఎస్ఐ స్థాయికి వెళ్ళి ఉన్న అటు పిసిసి అధ్యక్షుడిగా చేసిన మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ, బల్మూరి వెంకట్ గారు నాకు కానీ ఒకటొకటిగా పార్టీ కార్యకర్తల్ని గుర్తిస్తూ ఇచ్చిన సంక్షేమాన్ని తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళడానికి అటు కేంద్ర నాయకత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గం అంతా ఏదైతే కంకణబద్దులై పనిచేస్తున్న దానికి ఈ రోజు ఈ 3 ఎమ్మెల్సీలు, దానితో పాటు ఏదైతే సిపిఐకి ఇచ్చిన ఎమ్మెల్సీ సోషల్ జస్టిస్ ప్రకారంగా అన్ని కులాలకి, అన్ని సామాజిక వర్గాలకి ఏదైతే సముచిత న్యాయం కల్పించే విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ సోషల్ జస్టిస్ కూడా ఇచ్చింది, చేసినట్టు చాలా స్పష్టంగా కనబడుతుంది. ధన్యవాదాలు.